ముఖ్యమంత్రి స్థానంలో కూర్చొని పరిపాలించే రోజులలోనే ఈ రాష్ట్రంలో అశాంతి నెలకొంటుంది, ఈ రాష్ట్రంలో కులవాదం వస్తుంది, ఈ రాష్ట్రంలో ప్రాంతీయ తత్వం వస్తుంది, ఈ రాష్ట్రంలో ఒక కులం మీదకి ఇంకో కులం రెచ్చిపోతుంది, నువ్వు నాకన్నా తక్కువ కులస్తుడు అని చెప్పడానికి తాపత్రయపడుతుంది అని ఉమ్మడి రాష్ట్రంలోనూ జరిగిన ఘటనలను ఉదాహరణగా చెప్పగలుగుతాం. మీరు చేయించిన హత్యలకు సంబంధించిన ఉదాహరణలు చెప్పగలుగుతాం. మీరు చేపించిన అల్లర్లకు సంబంధించిన సమాచారాలు చెప్పగలుగుతాం. మీరు పూర్తిగా అశాంతితో ఉన్న రాష్ట్రాన్ని పరిపాలించడానికే మీరు ఇష్టపడతారు. ఇది నేను చెబుతున్న మాటలు కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెబుతున్న మాటలు కాదు. స్వయాన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తనను తాను చెప్పుకుంటూ నేను ఎప్పుడు కూడా క్రైసిస్లో ఉన్న లో నుంచి అవకాశం అందిపుచ్చుకుంటానని చెప్పాడు. అంటే ఎప్పుడు కూడా క్రైసిస్ ఉండాలని కోరుకుంటాను, ఆ క్రైసిస్లో నుంచి నా ప్రతిభ నిరూపించుకోవటానికి పనిచేస్తానని చెప్పాడు. అంటే ఓ ఇద్దరు తన్నుకుంటుంటే ఈయనకు ఆనందం, ఓ కులం మీదకి ఇంకో కులం వెళితే బాబు గారికి ఆనందం, ఒక ప్రాంతం వాళ్ళు ఇంకో ప్రాంతం మీద రెచ్చిపోతే బాబు గారికి ఆనందం. ఎందుకంటే వారి తప్పులన్నీ జనం మర్చిపోవాలి, వారి యొక్క అసమర్థ పాలన గురించి జనం చర్చించుకోకూడదు. ఎప్పుడు కూడా అల్లర్లు అలజడులు ఉన్నాయనుకోండి, ఆ అల్లర్లు అలజడి గురించి కాఫీ టీ స్టాల్ దగ్గర, ఆటోలో ప్రయాణించేప్పుడు, బస్ స్టాపుల దగ్గర జనం మాట్లాడుకుంటున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇస్తాన్న హామీల గురించి ఎవరు మాట్లాడతారు? సో అది మరుగున పడాలి కాబట్టి ఎప్పుడు ఇద్దరు తన్నుకుంటుండాలి రాష్ట్రంలో. అది వారి యొక్క స్థూల ఉద్దేశం. ఎమ్మెల్యేల దౌర్జన్యాలు పరాకాష్ఠకు చేరి ఆయా నియోజకవర్గాల్లో బలమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మీద తప్పుడు కేసులు బనాయించి వాళ్ళని మానసికంగా ఇబ్బంది పాలు చేసి వాళ్ళ ఆత్మగౌరవాన్ని దెబ్బతీయాలనే కుటిల రాజకీయానికి మీరు ఈ పర్యాయం పూర్తిగా సిగ్గు లేకుండా చేస్తున్నారు. ఏ మాత్రం భయపడటం లేదు. ప్రజాస్వామ్యంలో మీ నుంచి ఎంతో కొంతమంది న్యూట్రల్గా మీ పార్టీ వాడు మీకుంటాడు, మా పార్టీ వాడు మాకుంటాడు, మా వాడు ఎట్టి పరిస్థితుల్లో నీ దగ్గరకు రాడు, నీ వాడు కూడా సరైనవాడు అయితే మా దగ్గరకు రాడు. కానీ మధ్యలో కొంతమంది న్యాయ నిర్ణేతలాగా ఏ పార్టీకి సంబంధం లేని రాష్ట్రంలోని ఓ 10, 15, 12% మంది ప్రజలు ఉంటారు, వారు గమనిస్తుంటారు. వారిని అభూత కల్పనలతో మాయ చేయడానికి నువ్వు నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటావు. నువ్వు ఒక క్లీన్ ముఖ్యమంత్రిగా ముద్ర వేసుకునే కార్యక్రమం చేస్తావు.
పరిపాలనా వైఫల్యాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తూనే ఎదుటి పార్టీ వాళ్ళను మాట్లాడనీయకుండా భయభ్రాంతులు చేసే కార్యక్రమం జరుగుతుంది. ఇంక ఎస్పీలు ఏం చేస్తారు? అసలు మీరు చేసే క్రైమ్లో ఈ రాష్ట్రంలో ఇది స్థూలమైన స్థిరమైన చర్చ జరగాలి. టీవీ డిబేట్లు చూద్దామంటే మెజార్టీ టీవీ డిబేట్లు తెలుగుదేశం పార్టీ అనుకూలమైన డిబేట్లు జరుగుతుంటాయి. టీవీ డిబేట్ పెట్టారంటే ఆ రోజు ఎజెండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క వ్యక్తిత్వ హననం చేయటం ఎలా, ఇంక వేరే ఎజెండాలు ఏముండవు. ఈ రాష్ట్రంలోని రైతాంగానికి సంబంధించిన యూరియా మీద చర్చ జరగదు, యూరియా కొరత మీద చర్చ జరగదు. ప్రభుత్వ కళాశాలలు, వైద్య కళాశాలలు ప్రైవేటీకరించే కార్యక్రమం మీద ఏ ఒక్క సిగ్గులేని ఒక్క మీడియా కూడా చర్చలకు పెట్టట్లేదు. ఎందుకండి? అది మీ బాధ్యత కాదా? ఓన్లీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని ప్రొటెక్ట్ చేయటం, చంద్రబాబు నాయుడు యొక్క సహకారాన్ని పొందటం, చంద్రబాబు నాయుడుకి మీ సహకారాన్ని అందించడం, ఇచ్చిపుచ్చుకోవటం, క్విడ్ ప్రోకో, ఇదే కదా ఈ రాష్ట్రంలో జరుగుతుంది. ఇంతకన్నా అన్యాయం ఏమైనా ఉందా? మీరు పోలీస్ వ్యవస్థ మొత్తాన్ని మీ వ్యవహారాలకి, అనగా మీ సొంత రాజకీయ వ్యవహారాలకు, మీ కక్ష సాధింపులకు, నేను వ్యవస్థ మొత్తాన్ని నిందించట్లేదు ప్రేమిత్రులారా. మీకు అనుకూలమైనటువంటి మెజార్టీ పోలీసులను మీరు ఈ రాష్ట్రంలో ఎలా వాడుకుంటున్నారు? రాజకీయ కార్యకర్తల కన్నా హీనంగా వాడుకుంటున్నారు. బాగా పనికొచ్చే వాళ్ళకే పోస్టింగ్లు ఇస్తున్నారు. మేము అడుగుతున్నాం, ఈ రాష్ట్రంలో నిజాయితీ కలిగిన అనేక మంది పోలీస్ ఆఫీసర్లను మీరెందుకు ఇళ్లకే పరిమితం చేశారని అడుగుతున్నాం. మీకు బాగా రాజకీయంగా ఉపయోగపడి తప్పుడు కేసులు బనాయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళను భయభ్రాంతులు చేసే వాళ్ళని మాత్రమే ఎస్పీలుగా, డిఎస్పీలుగా, సిఐలుగా, ఎస్ఐలుగా పోస్టింగ్లు ఎందుకు ఇస్తున్నారో మాకు అర్థం కావట్లేదు అనుకుంటున్నారా? ఏది నిజాయితీ కలిగిన ఆఫీసర్లు ఎస్పీ స్థానాల్లో లేరు, డీజీపీ స్థానాల్లో లేరు, డిఐజీ స్థానాల్లో లేరు, ఎందుకు లేరని అడుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కేవలం క్రైమ్ని అభివృద్ధి చేస్తున్నావు, అశాంతిని నెలకొల్పుతున్నావు. లా అండ్ ఆర్డర్ రాష్ట్రంలో పూర్తిగా అడుగంటిపోయింది. మేం చెప్పటం కాదు, జాతీయ దినపత్రికల్లో, జాతీయ ఛానళ్లలో ఎక్కడ పట్టినా నారా చంద్రబాబు నాయుడు ఈ మారు పరిపాలన 2024 నుంచి మీరు పరిపాలించిన ఈ కొద్ది కాలంలోనే భ్రష్టు పట్టిపోయారు. మీరు ఎంత మసిపూసి మారేడుకాయ చేద్దామనుకున్నా, ఎంత పైకి మంచి మాటలు మాట్లాడుతున్నా ఈ రాష్ట్ర ప్రజలు కాదు కదా, ఈ ప్రపంచంలోని ఏ తెలుగువారు, ఈ దేశంలోని ఏ రాజకీయ నాయకుడు మిమ్మల్ని మంచి పరిపాలన చేస్తున్నారని మెచ్చుకోవట్లేదని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, ఎస్పీని కూర్చోబెట్టుకుని రాష్ట్రంలో ఎక్కడ కూడా అశాంతి ఉండటానికి వీల్లేదు, శాంతి నెలకొల్పండి అని అంటే రెడ్ బుక్ రాజ్యాంగం అమలు ఎవరు చేయాలి మరి?
రెడ్ బుక్ రాజ్యాంగంలో మీరు రాసుకున్న పేర్లు, ఆ పేర్లకు సంబంధించిన ఒక్క ఆధారం లేకపోయినా, ఆయన ఎక్కడ కూడా ఒక్క కేసులో ఇన్వాల్వ్ లేకపోయినా, ఒక సంఘటన జరగకపోయినా, సంఘటనలను సృష్టించేది నువ్వే, లేని ఆధారాలు సృష్టించేది నువ్వే. నీ రెడ్ బుక్లో ఉన్న పేర్లను ఎలా ఏదో ఒక విధంగా కేసులు బనాయించి అరెస్టులు చేసి వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని, ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే కార్యక్రమం ఈ 18 నెలల కాలం నుంచి నిరంతరం జరుగుతున్నది. ఇంక మీరు ఎలా చెప్తారు? క్రైమ్ ఆపమని మీరు ఎలా చెప్తారు? అసలు క్రైమ్ను మొదలుపెట్టిందే మీరు కదా ఈ రాష్ట్రంలో. శాంతియుతంగా పరిపాలించిన అనుభవజ్ఞులైన మీరు ఇంత దారుణాతి దారుణంగా ప్రవర్తిస్తారని ఎవరైనా అనుకున్నారా? బహుశా మీ పార్టీలో ఉన్న సామ్యవాదులు కూడా ఈ విధంగా మీ యొక్క పరిపాలన ఉంటుందని ఆలోచించుండరు. ఎంతో కొంత మీ మెరుగైన పరిపాలన అందిస్తారని ఆశపడి ఉంటారు. కానీ ఆశలన్నీ అల్లకల్లోలం చేసి తప్పుడు కేసులు పెట్టి మానవ హక్కులకు భంగం కలిగించింది మీరు. దళితుల మీద దారుణమైన దాడులు చేసింది మీరు. ఒక కులమని కాదు, ఇతర కులాలని కాదు. నిన్న కృష్ణా జిల్లాలో ఓ ఆర్ఎంపీ డాక్టర్ గారు, ఓ బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన అతి పేదవాడు కేవలం విధానపరమైన అంశాల మీద విమర్శ చేశాడు. ఒక్క మాట జారాడు, పవన్ కళ్యాణ్ గారిని ఒక మాట జారాడు, మేము ఒప్పుకుంటున్నాం. మరి పవన్ కళ్యాణ్ గారు చెప్పు తీసి వైఎస్ఆర్ నా కొడకలారా రండిరా కొట్టుకుందాం అన్నాడు కదా. పవన్ కళ్యాణే చెప్పిలా తీసి వైఎస్ఆర్ నా కొడకల్లారా, వైఎస్ఆర్ నా కొడకల్లారా కొట్టుకుందాం రండిరా నా కొడకల్లారా అని పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి చెప్పు తీసి పెద్ద సభలో అన్నాడు కదా. మరి ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ మీద కేసు ఎందుకు పెట్టలేదని అడుగుతున్నాం. ఆ పేదవాడిని అయితే మోకాళ్ల తండ మీద కూర్చోబెట్టారు. మోకాళ్ళ మీద కూర్చోబెట్టి మీకున్న అధికార జులాన్ని ప్రదర్శించారు. ఆ బీసీ కులస్తులైన ఆ పేదవాడి మీద దారుణాతి దారుణంగా కొట్టారు. మరి ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి గారిని ఏం చేయాలి? ఆనాడు లోకేష్ గారు ఆనాటి ముఖ్యమంత్రి అయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుకొని యూజ్లెస్ ఫెలో, యూజ్లెస్ ఫెలో అనే మాట అన్నాడా లేదా? వాడు వీడు అనే మాటలు అన్నాడా లేదా? వాడు వీడు యూజ్లెస్ ఫెలో అన్న నారా చంద్రబాబు నాయుడు గారి పుత్రుడైన లోకేష్ గారి మీద ఈ రోజు వరకు కేసు ఎందుకు పెట్టలేదని అడుగుతున్నాం. ఇదే చంద్రబాబు నాయుడు గారు నాయ బ్రాహ్మణులకు సంబంధించిన ఒక డెలిగేషన్ వెళ్ళి ముఖ్యమంత్రి గారిని కలుసుకుని వాళ్ళ గోడు చెప్పుకుందామని అడిగితే మీ తాట తీస్తాను, చర్మం ఒలుస్తాను అనే మాట అన్నాడా లేదా? ఇవి అనొచ్చండి? ఇలా మాట్లాడొచ్చా? ఇలా మాట్లాడుతున్న వాళ్ళ మీద మీరెందుకు కేసులు పెట్టలేదు? ఇప్పుడు మీరు సృష్టించిన కేసులు మీరు రచన చేసుకొని ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్, ఒక ఐఏఎస్ని, ఒక ఐపీఎస్ని, ఓ ధనుంజయ రెడ్డిని, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డిని, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని, మిథున్ రెడ్డిని, కాకాని గోవర్ధన్ రెడ్డిని, లేళ్ల అప్పిరెడ్డిని, ఒకరా ఇకరా అనేక మంది రాజకీయ నాయకులను, ఐఏఎస్లను, ఐపీఎస్లను దారుణాతి దారుణంగా అవమానపరుస్తూ తప్పుడు కేసులు పెట్టి చిత్రహింసలు పెట్టి నువ్వు ఎస్పీలు కూర్చోబెట్టి కేసులు జాగ్రత్తగా పెట్టండి అని అంటే నువ్వేం చెప్తున్నట్టు? జాగ్రత్తగా మా ఎమ్మెల్యేలు చెప్పినట్టు ఆ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలుపరచమని చెప్తున్నారు మీరు. మాకు నమ్మకం లేదు దొర చంద్రబాబు నాయుడు గారు, నువ్వంటే మాకు నమ్మకం లేదు దొర. ఇది సామాన్యుడి యొక్క గోడు, ఈ రాష్ట్రంలోని పేదవాడు, నువ్వు పథకాలు ఇస్తానంటే ఆశపడి నిన్ను ముఖ్యమంత్రిని చేసిన వాడు, నువ్వు పూర్తిగా రైతులకు సహాయం చేస్తానంటే నమ్మి ఓట్లేసిన రైతన్న, ఓ నిరుద్యోగి, ఒక పేదింటిలో అక్కా చెల్లెళ్ళు, నువ్వు ఇస్తానన్న పథకాలకు ఆశపడిన వాళ్ళు, నువ్వు చేయూతనిస్తానంటే ఆశపడిన నిరుద్యోగులు, నువ్వు 2000 రూపాయలు నిరుద్యోగ, 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానంటే ఆశపడిన యువత అన్యాయం అయిపోయి దిక్కుతోచక ఎక్కడెక్కడ చూస్తుంటే ఈ రోజు వరకు లేదండి, ఈ రోజు వరకు లేదు, ఈ రోజు వరకు న్యాయం జరగలేదు. అదే నిన్న మా నాయకుడు అడిగాడు. ఈరోజు మా నాయకుడు అడిగిన ఒక్క ప్రశ్నకు సమాధానం చేసే దమ్ముందా? ఒక్క ప్రశ్నకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి లేవనెత్తిన సహేతుకమైన నువ్వు చెప్పిన ప్రామిసులలో, నువ్వు చెప్పిన హామీలలో ఒక్క హామీని కూడా నువ్వు నెరవేర్చలేదని, సంపూర్ణంగా చేయలేదని సవాల్ చేశాడు కదా. ఒక్కరంటే ఒక్కరైనా స్పందించారా? మెడికల్ కాలేజీలను కట్టించడం మొదలుపెట్టింది ఎప్పుడు? మా హయాంలో ఎన్ని నెలలు కట్టడం జరిగింది? మీరు చాలా మంచి పని చేశారు అనిత గారు. చక్కగా వీడియో వేసి స్థల కేటాయింపులు జరిగాయని చెప్పారు, పునాదులు వేసామని చెప్పారు, చక్కగా ఐరన్ అక్కడే ఉందని చెప్పారు, స్థలం అక్కడే ఉందని చెప్పారు, అక్కడ ఒక కళాశాల ఉందని చెప్పారు. మీకు ధన్యవాదాలు. చాలా మంది మీ వాళ్ళు కళాకారులు అక్కడికి వెళ్ళి కన్స్ట్రక్షన్లో పునాదుల దగ్గర ఉన్న పునాదుల దగ్గర నిలబడి ఇదే వైద్య కళాశాల, ఇదే వైద్య కళాశాల అని పులివెందులకు వెళ్ళి చూపించే మగాళ్ళకి ఆ పక్కనే కట్టిన హాస్పిటల్ చూపించే దమ్ము ధైర్యం ఉందా అని అడుగుతున్నాం. మీకు లేదు. ఇలా డైవర్షన్ పాలిటిక్స్. నువ్వు కుదేలు చేసావు. ఏ ఏ రంగాలు కుదేలు చేసావు? పీపీపీ పద్ధతిలోకి తెస్తాడట. పీపీపీ ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ ఒప్పుకుందామండి. పారిశ్రామిక రంగంలో ప్రైవేటీకరించాలి అనే అంశాన్ని నువ్వు ఒప్పుకుంటున్నావు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చేస్తున్న విశాఖ ఉక్కుని పారిశ్రామిక రంగాన్ని వాళ్ళ చేతుల్లోకి పంపించడానికి, ప్రైవేట్ రంగం చేతుల్లోకి పోవడానికి నీకు ఇష్టమేనా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు? మీరు చెప్పండి మాకు. ఈరోజు విద్యారంగాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసి నారాయణ చైతన్య కాలేజీలో ఉండాలి, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన నాడు నేడు కార్యక్రమం అర్ధాంతరంగా ఆపేసి ఆ పల్లెటూర్లలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అత్యధిక మంది కమ్మవారిలో పేదవారు, రెడ్డిల్లో పేదవారు, బ్రాహ్మణుల్లో పేదవాళ్ళు, క్షత్రియుల్లో పేదవాళ్ళు చదువుకునే ఆ మారుమూల పల్లెల్లోని నాడు నేడు పేరుతో స్కూళ్ల భవనాలను కలుగుతున్న కార్యక్రమాలన్నింటిని ఆపేయటం ఇదేనా మీ పద్ధతి అని అడుగుతున్నాం. వైద్య కళాశాలను పూర్తిగా ధ్వంసం చేసేసాం. ఎవరు వెళ్తారు ఆ వైద్య కళాశాల కంటే? మేమే వెళ్తాం, మేమంటే పేదవాళ్ళు. ఈ ప్రైవేటు వైద్యశాలలకు వెళ్ళి డబ్బులు చెల్లించి వైద్యం చెల్లించుకోలేని మేము ఆ జగన్మోహన్ రెడ్డి గారు మంచి మనసుతో మాకు మంచి సేవలు అందాలని ఆనాటి రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశయ సాధన కోసం ఈ రోజున వైద్య రంగాన్ని పూర్తిగా పేదవాడి ముంగిట్లోకి తెస్తే సర్వనాశనం చేసేశారు కదా. మళ్ళీ దాన్ని సమర్థించుకుంటున్నారా? సిగ్గుపడాలి మీరు. పేదవాళ్లకు వైద్య రంగాన్ని అతి దగ్గరకు తెచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క విధానాలను మెచ్చుకొని దాన్ని అభివృద్ధి చేసి మీరే ఓపెన్ చేసి ఉండాల్సింది, మీరే రిబ్బన్ కట్ చేసి ఉండాల్సింది. మేము ఎవరు కాదన్నాం? పోలవరాన్ని మీరే రిబ్బన్ కట్ చేయండి, ఎవరు కాదంటున్నారు? అమరావతి రాజధానిలో పెట్టే మనసంతా రాజధాని నిర్మాణం జరగాల్సిందే, జరిగి తీరాల్సిందే. దానితో పాటు పోలవరం రావాల్సిందే. 17 మెడికల్ కళాశాలలు తప్పనిసరిగా ఈ రాష్ట్రంలో ఉండి తీరాల్సిందే. అదే మా డిమాండ్. నువ్వు వాటిని పడుకోబెట్టి, వాటిని పండబెట్టి, వాటిని సర్వనాశనం చేసి ఇంకో పక్కనేమో అంత ధనమంతా రాష్ట్ర ప్రజల్లోని, అంటే శ్రీకాకుళం వాళ్ళ డబ్బులు ఇక్కడికే రావాలి, కడప నుంచి డబ్బులు ఇక్కడికే రావాలి, చంద్రబాబు నాయుడు గారు మొత్తం వారి గుత్తేదారులకు పనిచేసేయాలి. ఇక్కడ రాష్ట్రంలో ఏ కళాశాల ఉండటానికి వీల్లేదు, ఏ ప్రభుత్వ పాఠశాల ఉండటానికి వీల్లేదు, అన్నీ ప్రైవేటీకరించిపోయారు. ఇదే మీ యొక్క ఉద్దేశంగా మేము ఎంత నిర్లజ్జగా, ఎంత నిస్సిగ్గుగా అబద్ధాలు వల్లివేస్తూ, నీతులు వల్లిస్తూ, ఘోరాలు, అన్యాయాలు, అక్రమాలు, అనైతిక కార్యక్రమాలతో ఈ రోజున మీరు పోలీస్ స్టేషన్లను రాజకీయ కేంద్రాలుగా మార్చేశారు. సామాన్యుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఏమని చెప్పుకుందామంటే ఆ పోలీసు ఏం కేసు పెడతాడు? ఎందుకంటే పులివెందుల ఒంటిమిట్టలో జరిగిన జెడ్పీటీసీ ఎన్నికల్లో బాధితుల మీద కేసు పెట్టిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది.
50 మంది మీద కేసులు బనాయించారు. ఏకపక్షంగా ఎన్నికలు నిర్వహించుకున్నారు. మీరు గెలిచామనుకున్నారు, మేము దాన్ని ఒప్పుకోం, గెలవ, అది గెలుపు కాదు, అది పోలీసు యొక్క గెలుపు. నా చేతిలో ఒక 10 మంది పోలీసులు మీరు పెట్టి సుధాకర్ బాబు ఒక 10 ఎలక్షన్స్ గెలిపించి తీసుకురావాలి అంటే బ్రహ్మాండంగా తీసుకురావచ్చు, అదేం పెద్ద విశేషం కాదుగా. అసలు రాష్ట్ర ముఖ్యమంత్రి గారే ఒక జెడ్పీటీసీ ఎన్నికల మీద ఫుల్ ఫోకస్ పెట్టి 4-5 మంత్రులు పంపించేసి ఒక 10 మంది ఎమ్మెల్యేలు పంపించేస్తే ఎన్నికలు ఎలా జరుగుతాయి? మీరు ఆ విధంగా పోలీసుల్ని వాడుకుంటున్నప్పుడు ఆ పోలీస్ మైండ్ ఎలా ఉంటుంది? నీకు అనుకూలంగా పనిచేయాలని ఉంటుంది, నువ్వు చెప్పినట్టు వినాలని ఉంటుంది. నీ గుడ్ బుక్స్లో బాగా చక్కగా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు, లోకేష్ గారు చెప్పినట్టు, పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు చేసామండి, మరి మీరు చెప్పినట్టు చేసామండి, మరి మా సంగతి ఏందని ఇంకో నెక్స్ట్ పోస్టింగ్ అడుక్కోవచ్చు. అదే కదా, అదేగా మాకు అర్థం కాని తెలియని వ్యవహారాలు ఇవన్నీ అని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తూ, అసెంబ్లీలు వారీగా ఒక లిస్టు పెట్టుకుని ఈ అసెంబ్లీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సమర్థుడైన నాయకుడు ఎవరు, ఆ నాయకుడి యొక్క నైతిక స్థైర్యాన్ని ఎలా దెబ్బతీయాలి, అతని గ్రామంలో ఉండనీయకుండా ఎలా చేయాలి, అతను పరారయ్యేటట్టు ఏం చేయాలా, అతని మీద ఎలాంటి తప్పుడు కేసులు బనాయించవచ్చు, ఎవడు ఎవడిని పంపించేయచ్చు అని ఒక లిస్టు పెట్టుకొని ఒక పథకం ప్రకారం మీరు ఈ విధంగా దాడులు చేస్తున్నారు. లా అండ్ ఆర్డర్ పూర్తిగా చంపివేసి మీరు చిత్తశుద్ధి గురించి మాట్లాడుతున్నారు. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉందా చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాం. మీకు మనసు అనేది ఉందా అని అడుగుతున్నాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆఫీసులో కూర్చున్న ప్రతి ఒక్కరిని తీసుకెళ్ళి నువ్వు జైల్లో పెట్టావు. ఇంకా చిత్తశుద్ధి, ఆత్మవిమర్శ, నైతికత్వం ఎక్కడుందని అడుగుతున్నాం. మీరు జైల్లో ఉన్నారు కాబట్టి, మీరు జైల్లో ఉన్నటువంటి కేసులో నుంచి రాష్ట్ర ప్రజలందరి యొక్క దృష్టిని మలచడానికి అందరినీ జైలుకు పంపాలి. అందరిని ఒక్క రౌండ్ జైలుకు పంపించేసి అందరు అబ్బాయి నేనున్నాను కాబట్టి అందరూ జైల్లో ఉన్నారు, మేము అందరూ సమానం. అదేగా ఇప్పుడు మీరు చెప్పదలుచుకుంది రాష్ట్రంలో. అదేగా మీరు పోలీస్ వ్యవస్థను మొత్తాన్ని కూర్చోబెట్టి ఎస్పీలు అందరిని కూర్చోబెట్టి నేర్పించింది నిన్న. మాకు అర్థమవుతుంది అయితే, ఎందుకంటే మాకు నమ్మకం లేదు దొర. చంద్రబాబు నాయుడు గారు అంటే మాకు నమ్మకం లేదు దొర. ఎందుకంటే దొరవారు ఎప్పుడు అలాగనే గత చరిత్రలో అలాగే పనిచేశారు, ఇప్పుడు కూడా అలాగే పనిచేస్తారు. ఎక్కడ పూర్తిగా మీరు ఈ రాష్ట్ర ప్రజలందరికీ సహితంగా ఖచ్చితంగా నేను సాక్ష్యంతో చెప్పగలుగుతానంటే, నిన్న నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి దాడిని ఖండించావా చంద్రబాబు నాయుడు? ఇది తప్పు అని ఎక్కడైనా చెప్పావా? మీ పార్టీలో పనిచేసిన ఆనాటి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, మీ మామయ్య యొక్క సహచరుడిగా మంత్రిగా పనిచేసిన ఆ కుమారుడి యొక్క కుటుంబాన్ని ఆ తల్లిగారు ఇంట్లోనే ఉంటే దారుణాతి దారుణంగా నీ అల్లరి మొక్కలు, రౌడీ మొక్కలు దాడి చేస్తే కేసు ఎవరి మీద పెట్టారు తెలుసా మిత్రులారా? ఈ రాష్ట్ర ప్రజలారా గమనించండి. కేసు తిప్పి ప్రశాంత్ రెడ్డి గారు ఇచ్చిన కంప్లైంట్ని తీసుకొని ప్రసన్న కుమార్ రెడ్డి మీద కేసు బనాయించిన నువ్వు ఈ రోజున పోలీసులను కూర్చోబెట్టుకొని నైతికత గురించి మాట్లాడితే ఏమి లాభం ఉంటుంది?
మా కేసులు ఈ రాష్ట్రంలో అనేకమైన కేసులు మేం పెట్టాం. మాకు అన్యాయం జరిగిందని అడిగాం, మా మీద దాడులు జరిగిందని అడిగాం. సోషల్ మీడియాలో అక్రమంగా మా మీద కేసులు పెట్టారు, మా కార్యకర్తలకు అన్యాయం జరుగుతుంది, సోషల్ మీడియా వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా కేసులు పెట్టారు కదా, ఒక్క ఎఫ్ఐఆర్ చేశారా మీరని అడుగుతున్నాం. ఒక్కటంటే ఒక్క ఎఫ్ఐఆర్ లేదే. మేము ఇచ్చిన కంప్లైంట్లకు ఒక్క చోట కూడా స్థానం లేదే. అలాంటి మీరు ఏ విధంగా మాట్లాడతారని నేను అంటే సిబిఎన్ అంటే చంద్రబాబు నాయుడు గారు అంటే ఎవరికి నమ్మకం లేదు, అందుకే నమ్మకం లేదు దొర అంటున్నాను. మాకు నమ్మకం లేదు దొర, ఎందుకంటే నువ్వు చెప్పే నీతులన్నీ శుద్ధ అబద్ధాలు. నువ్వేమో నోటితో మంచి మాటలు చెబుతావు, సీరియస్గా మాట్లాడతారు, మీరు చక్కగా మాట్లాడతారు, మీరు మాట్లాడుతున్నప్పుడు వినసొంపుగా ఉంటుంది, చాలా హుందాతనంగా ఉంటుంది, లోపలికి వెళ్ళిపోయి మళ్ళీ మీ పని మీరు చేసేస్తున్నారు. అందుకే నమ్మకం లేదు దొర. చంద్రబాబు నాయుడు అంటే ఈ రాష్ట్రంలో ఏ ఒక్కరికి నమ్మకం లేదు. మీరు చేసే పనులు అలా ఉన్నాయని నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ మీ విశృంఖల రాజకీయాలకు స్వస్తి పలికి ఓ సుపరిపాలన మీరు అందిస్తే ఈ రాష్ట్ర ప్రజలు ఎదుర్కొంటున్న అనేకమైన సమస్యలు, వ్యవసాయదారులు సమస్యలు ఎదుర్కొంటున్నారు, నిరుద్యోగులు సమస్యలు ఎదుర్కొంటున్నారు, పేద మహిళలు మీరు ఇస్తారన్న పథకాల కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. 18 ఏళ్లు నిండిన మహిళలకు మీరు ఇస్తానన్న డబ్బులు ఈ రోజు వరకు ఇవ్వలేదు. నిరుద్యోగ భృతి ఇస్తానన్న మీరు అన్నారు, తీసుకుంటున్నాను.
సార్, యూట్యూబ్ ఛానల్స్ సంబంధించి కుల మతాలను రెచ్చగొడుతున్నారు, వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ట్వీట్ చేశారు సార్.
చాలా సంతోషం. అసలు కులమతాలను రెచ్చగొట్టింది వారుగా. వారు సినిమాలో యాక్షన్ చేసేటప్పుడు చాలా అభ్యుదయమైనటువంటి క్యారెక్టర్స్ వేశారు. కులాలకు మతాలకు అతీతంగా ఫ్యాన్స్ వచ్చారు. అంటే పవన్ కళ్యాణ్ గారి యొక్క ఫ్యాన్స్ అసోసియేషన్స్లో ఇది చాలా చాలా చర్చనీయాంశం. ఇంకొక వేదిక మీద నేను తప్పనిసరిగా ఎప్పుడైనా సందర్భం వచ్చినప్పుడు మాట్లాడదాం అనుకున్నాను, మీరు అడిగారు కాబట్టి చెబుతున్నాను. పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్లో క్రైస్తవులు లేరా? పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్లో ముస్లిమ్స్ లేరా? పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్లో ఇతర కులస్తులు లేరా? ఇది దారుణం కదా. మీరు సినిమా హీరోగా ఉన్నప్పుడు అందరిచే అభిమానించబడి అందరినీ ఆకట్టుకుని అందరి ద్వారా ప్రేమని అభిమానాన్ని పొందిన మీరు ఉప ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత మీరు ఎందుకు రూపం మార్చుకున్నారు? ఇది చాలా డిబేటబుల్, స్థూలంగా చర్చనీయ అంశము. ఈ రాష్ట్రంలో కుల మత శాంతి సన్నగిలిపోయింది. విభజన కోరుకుంటున్నారు, రెండు కులాల మధ్యలో విభజన కోరుకుంటున్నారు, రెండు మతాల మధ్యలో విభజన కోరుకుంటున్నారు. చాలా దారుణమైన సందర్భం. అందరూ బాగుండాలని పొజిషన్స్లో ఉన్నవాళ్ళు, ఆనాటి రాజశేఖర రెడ్డి గారైనా నిన్న జగన్మోహన్ రెడ్డి గారైనా అందరికీ సమానమైన న్యాయం చేశాడు. ఈబీసీ నేస్తం ఇస్తే ఈబీసీ నేస్తంలో పెద్ద కులాల్లోని పేదవాళ్ళందరికీ న్యాయం జరిగింది. కాపు నేస్తం ఇస్తే కాపుల్లోని పేదవాళ్ళందరికీ న్యాయం జరిగింది. అలాగా ఉండాలి. సరళమైన, సరసమైన, న్యాయమైన, హేతుబద్ధమైన సామాజిక న్యాయం జరగాలి. అది సంపూర్ణంగా జగన్మోహన్ రెడ్డి గారే చేయగలుగుతాడు. మిగతా వాళ్ళు చంద్రబాబు నాయుడు గారైనా పవన్ కళ్యాణ్ గారైనా రాజకీయ కోణంలో చూస్తున్నారు కానీ కులాలని, మతాలని, ప్రాంతాలని సామాజికంగా చూడలేదనేది మా ఉద్దేశం.